నేను ఇంత ముందు కూడా చెప్పాను, అదొకటే నాకు అర్థం కాంది. ఇవాళ వరకు ప్రభుత్వం దాని మీద నిన్న ఏమన్నా అసెంబ్లీలో ఏమన్నా స్పందిస్తారేమో అని చూశాను, దా అసెంబ్లీలో కూడా ఏం కనపడలా. జనరల్గా అసలు జీడిపి పెరిగితే మనకేంటండి లాభం? జీడిపి పెరిగింది జీడిపి పెరిగింది అని లెక్కలు చెప్తారు. ఏంటి సామాన్య మానవుడికి లాభం? జీడిపి పెరిగితే స్టేట్ రెవెన్యూ పెరుగుతుంది. ఎందుకంటే పెరిగినటువంటి గ్రోత్కి ఆధారంగా ట్యాక్సెస్ పెరుగుతాయి, ఇన్కమ్ పెరుగుతుంది. అది అసలు జీడిపి గ్రోత్ అనేది మనం ఎందుకు లెక్కలో వేసుకుంటామంటే, ఓహో దేశం అభివృద్ధి చెంది జీడిపి అభివృద్ధి చెందుతుంటే ప్రభుత్వాలకు వచ్చే రెవెన్యూ పెరిగితే ప్రభుత్వాలు పేదల కోసం పెట్టే ఖర్చు కూడా పెరుగుతుంది, పేదరిక నిర్మూలన జరుగుతుందని. మన ఆంధ్రప్రదేశ్లో ఒక విచిత్రమైనటువంటి లెక్క చెప్తున్నారు, జీడిపి పెరుగుతుంది, రెవెన్యూ తగ్గిపోతుంది. ఈ థీరీ ఏంటో చెప్ నేను మనం ఇంతకుముందు రెండుసార్లు మిమ్మల్ని మీ ఎదురుకుండా అడిగాను నేను, ఈ థీరీ ఏంటో చెప్పండి. ఇండియా మొత్తం మీద ఈవేళ ఆంధ్రప్రదేశ్ డబల్ డిజిట్ గ్రోత్లోకి వచ్చేసింది. ఇండియా అంతా ఏడు పర్సెంట్లో ఉంటే మనం పదకొండు పన్నెండులోకి పెరిగిపోయాం. అంటే వంద రూపాయలు రెండు వేల పద్నాలుగులో ఉంటే ఈ ప్రభుత్వం వచ్చే టైంకి రెండు వేల పదిహేనుకి నూట పదకొండు అయింది, రెండు వేల పదహారుకి నూట ఇరవై ఐదు అయింది. అంటే మళ్ళీ పదకొండు మీద కూడా కట్టాలి కదా, పదకొండు పర్సెంట్ పెరిగిపోతుంది. ఇంకో నాలుగేళ్లలో రెండు వందల పర్సెంట్, వంద రూపాయలు రెండు వందలు అయిపోతుంది. మంచిదే, కానీ వంద రూపాయలు రెండు వందలు అయిపోయి గవర్నమెంట్ రావాల్సిన రెవెన్యూ వంద రూపాయలు యాభై రూపాయలు అయిపోతే ఈ లెక్క ఏంటో చెప్పాలి కదా ప్రజలకు అర్థమయ్యేలాగా. లేకపోతే ఇది పట్టిసీమ లెక్కలాగే ఉంటుంది. పట్టిసీమ మనం ఏదైతే ఆరోపణ చేస్తున్నామో అదే మొన్న దేవినేని ఉమాగారు చెప్పాడు హౌస్లో, నలభై రెండు టీఎంసీ ఇక్కడి నుంచి తీసుకెళ్ళి కృష్ణాలో పోసాం, ఆ పోసిన నీరు పంటలకు ఉపయోగించాం. మరి యాభై టీఎంసీ సముద్రంలో పోయింది ఏంటంటే పులిచింతల నుంచి వచ్చిన నీరు అలా పోయింది. మరి దానికి వేరే ఏమన్నా కాలువ తవ్వి సముద్రంలో కలిపేశారని నాకు అర్థం లేదు. కానీ ఇక్కడి నుంచి వెళ్ళింది తప్ప అక్కడి నుంచి వచ్చింది అన్నీ కలిపి అందులో యాభై టీఎంసీ సముద్రంలో పోయింది. మీరు చెప్పాలి, ఇదిగో ఈ రోజున ఇరవై నాలుగో తారీఖున సముద్రంలో పోయింది ఇంత, ఇరవై ఐదున ఏం పోలేదు, ఆ రోజున మేము తోడాం పట్టిసీమ నుంచి. ఇదిగో లెక్కలు చూసుకోండి, నేను అదే అడుగుతున్నాను. చెప్పు నాకు తప్పైతే ఒప్పుకుంటానండి. బుచ్చయ్య చౌదరి గారు అంటాడు, దా అక్కడికి కృష్ణా బ్యారేజ్ దగ్గరికి వస్తే బాగుతారు, ఈ మాట చెప్పా ఉంటాను, అక్కడే తేల్చుకుందాంరా, కృష్ణా బ్యారేజ్ దాకా ఎందుకు బాధించాలంటే మీకు అలవాటే, ఇక్కడే బాధించవచ్చు. నిన్ను బాధించలేదా ఇక్కడ కంబాల చెరువు దగ్గర? దీన్ని మళ్ళీ కృష్ణా బ్యారేజ్ టికెట్లు ఎందుకు? బాధించటానికి కాదు ఇది, ప్రజల్ని బాధించకుండా ఉండటానికి.
పదహారు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి కట్టినటువంటిది నిష్ప్రయోజనం, నిరర్థకమైన ప్రాజెక్టు అని నేను అంకెలతో సహా చెప్తుంటే దానికి సమాధానం చెప్పాలి. నేను ఏ పార్టీకి చెందినవాడిని కాదు, నా మాట వల్ల ఎవరికి ప్రయోజనం లేదు, ఎవరికి నష్టం లేదు. ఒకవేళ తప్పు అనుకోండి, నేను వెంటనే చెప్తాను, నా లెక్క తప్పయా, మీ వాడే ఇచ్చిన లెక్కలే ఇవి. ఎందుకంటే నేను లెక్కలేసే గణిత శాస్త్రజ్ఞుడిని కాదు, నేను టెక్నీషియన్ని కాదు. రైట్ టు ఇన్ఫర్మేషన్ కింద పట్టిసీమలో ఏ ఏ రోజున ఎంతెంత తోడారు తీసుకున్నాం, కృష్ణా బ్యారేజ్ దగ్గర ఏ ఏ రోజున ఎంత సముద్రంలో పోయింది అది తీసుకున్నాం. ఈ రెండు చూసి లెక్కేసాం. లెక్కేస్తే వీళ్ళు తోడింది వెళ్ళి సముద్రంలో పడింది. నా లెక్క తప్పు అయి ఉండొచ్చు, నువ్వు చెప్పది. అసెంబ్లీలో ఏమన్నా సమాధానాలు దొరుకుతాయేమో అని చూస్తే అసెంబ్లీలో అసలు ఏం జరుగుతుందో ఎవరికి అర్థం అవట్లే. నిన్న సడన్గా సినిమా చూపించేస్తున్నారు స్పీకర్ గారు, వెనకాల స్క్రీన్ మీద ఆయన పాతవి. నాకు తెలిసి మరి ఏదో బిజినెస్ ముందు ఎలా డిసైడ్ చేస్తారు, ఎజెండా డిసైడ్ చేస్తారు, ఆ ఎజెండా ప్రకారం సభ నడుస్తుంది అనేది ఒక పద్ధతిగా వస్తుంది ఇంతకాలం. కానీ సడన్గా నిన్న మరి స్పీకర్ గారికి ఎందుకు చూపించాలనిపించిందో అది తీసి ఆ స్క్రీన్ ఉంది, పెద్ద స్క్రీన్ మీద చూపించేస్తున్నారు. రేపు ఎప్పుడో బాలకృష్ణ గారు లేచి నా సినిమా శాతకర్ణి సినిమా ఎంతమంది చూశారు మీరు అంటే పని ఒత్తిడి వల్ల మేము చూడలేకపోయాం, మరి అమరావతికి సంబంధించింది కాబట్టి మెజార్టీ నిర్ణయం తీసుకోండి, వెంటనే అందరూ ఎస్ సినిమా చూపించాలంటారు. రేపు సినిమా చూపిస్తారు అక్కడ, స్క్రీన్ అందుకే పెట్టుకున్నారేమో. అసలు ఏమన్నా నిన్న సంబంధం ఉందండి? అసలు ముఖ్యమంత్రి గారు లేచి వాగ్దానం చెప్తుంటే స్పీకర్ చైర్లో స్పీకర్ గారు లేచి దాన్ని ఫాలో అవుతారా? ఆ సభలో ఈ ప్రమాణాలు ఏంటి? ఇదే నాజీ గవర్నమెంటా? ఏ మళ్ళీ అపోజిషన్ లీడర్ రాగానే మళ్ళీ మొదలెట్టారు, ఏంటంటే అతని చేత కూడా చేయించాలట. ఎంత డ్రామా అయిపోయిందంటే అసెంబ్లీలో చూస్తుంటే ఏదైనా సబ్జెక్టుకి సమాధానం వస్తుందంటే ఇంత పేలవంగా తయారు చేశారు అసెంబ్లీని. ఇప్పుడేదో మళ్ళీ నిన్న జగన్మోహన్ రెడ్డి చెప్పాడు, స్పీకర్ మీద పెడుతున్నాను అవిశ్వాస తీర్మానం అని. ఈసారన్నా కాన్స్టిట్యూషన్ చదివి పెట్టండి. నేను అదే ఇంతకుముందు చెప్పాను, స్పీకర్ మీద అవిశ్వాస తీర్మానం పెడితే రెండు వారాలు గడువు ఇచ్చి తీరాలి, అది రాజ్యాంగం. మూడు వందల యాభై నాలుగు, యాభై ఐదు, యాభై ఆరు ఆర్టికల్ తొంభై నాలుగు ప్రకారం లోక్సభలో ఏ స్పీకర్ మీదన్నా సరే అవిశ్వాస తీర్మానం పెడితే ముఖ్యమంత్రి మీద ప్రభుత్వం మీద పెట్టినట్టు కాదు ఇది. ఆ వేళ సభలో ఎంతమంది ఉంటే అంతమంది కొట్టేద్దామని ఖచ్చితంగా రెండు వారాలు టైం ఇచ్చి తీరాలి అని రాజ్యాంగంలో పెట్టారు.
పెడుతూ స్పీకర్ గొప్పతనం గురించి రాజ్యాంగం డిబేట్స్లో చదివితే సిగ్గేస్తుంది మనకి. స్పీకర్ అన్నవాడు ఎలాంటి వాడంటే ఒక జడ్జి అక్కడ కూర్చున్నాడు క్లియర్గా. అందుకే హౌస్ అంతా కలిపి దించాలి తప్ప ఆనాడు హౌస్లో ఉన్న వాళ్ళు సరిపోరు, స్పీకర్నే దించవలసి వస్తే హౌస్ అంతా ఉండాలి అని ఆ రోజుల్లో ఫిఫ్టీస్లో మొత్తం పార్లమెంట్ సమావేశం అవ్వాలంటే ఎక్కడెక్కడి నుంచో రైళ్లలో రావాలి కాబట్టి ఎంపీలు రెండు వారాలు టైం అని ఇచ్చారు. ఈవేళ మొన్న జరిగింది స్పీకర్ మీద అవిశ్వాస తీర్మానం. యనమల రామకృష్ణ గారు లేచారు. లేచి ఆ రెండు వారాల టైం అన్నది ఆ రూల్ని సస్పెండ్ చేయమని నేను ప్రతిపాదిస్తున్నాను అన్నాడు. అనగానే సభ ఆమోదించింది, ఈవేళ ఓటింగ్ అన్నాడు ఆయన. కాన్స్టిట్యూషన్ని బైపాస్ చేయడానికి అసెంబ్లీకి కానీ పార్లమెంట్కి కానీ రైట్ లేదు. టూ థర్డ్స్ మెజారిటీ ఉంటేనే రైట్ ఉంది. వీళ్ళు ఉత్తరే బైపాస్ చేస్తారు. యనమల రామకృష్ణుడు గారు అన్నాళ్ళు స్పీకర్గా చేసిన ఆయన అన్ని రూల్స్ తెలిసి రోజు రూల్స్ మాట్లాడే మనిషి అసెంబ్లీలో ఆ రూల్ సస్పెండ్ చేయండి అని ఎవరన్నా సభ్యుడు లేచి ప్రతిపాదించాలంటే వాడు అసెంబ్లీ సభ్యుడై ఉండాలి. ఈయన అసెంబ్లీ సభ్యుడు కాదు. ఈయన ప్రతిపాదించాడు, కొట్టేశారు, సాయంకాలంగా అయిపోయింది స్పీకర్ మీద అవిశ్వాస తీర్మానం. ఈసారన్నా సరైన పద్ధతిలో అవిశ్వాస తీర్మానం పెట్టండి. నెగ్గడం కోసం కాదు అవిశ్వాస తీర్మానం, ఏం చేసినా వీళ్ళు నెగ్గరు. ఎక్స్పోజ్ చేయండి, జరుగుతున్నవన్నీ కూడా ఎక్స్పోజ్ చేయండి. ఒక చట్టం, ఒక రాజ్యాంగం, ఒక పద్ధతి ప్రకారం హౌస్ నడవాలనుకున్నప్పుడు దానికి వ్యతిరేకంగా నడుస్తుంటే దాన్ని ప్రజల ముందు ఎక్స్పోజ్ చేయండి. ఎందుకు మీరు వాళ్ళు అరుస్తుంటే మీరెందుకు అరుస్తారు? సభ అన్నది ఎప్పుడు కూడా అపోజిషన్ వాడుకోవాలి. రూలింగ్ పార్టీకి ఎప్పుడు సభ హెడ్ఏకే, అపోజిషన్ దాన్ని ఎక్స్ప్లాయిట్ చేయాలి. మీరు పాయింట్ ఉండి నిన్న అగ్రిగోల్డ్ లాంటి ఇష్యూలో అందరికీ తెలుసు, అగ్రిగోల్డ్ ఇష్యూ రాజమండ్రి వాళ్ళకి బాగా తెలుసు. ఎందుకంటే మనకి సంబంధించిన ప్రజాప్రతినిధులు కూడా అందులో ఇన్వాల్వ్ అయి ఉన్నారని చాలా పెద్ద టాక్ రన్ అయింది. ఏంటి దాంట్లో మీరు చేయబోతున్నారు అన్నది స్కిప్ అవడానికి రూలింగ్ పార్టీ ట్రై చేస్తుంది, సహజం అది. మీరెందుకు దానికి అవకాశం ఇస్తారు? నాకు తెలిసి సభ నడిచే పద్ధతిలో ఎప్పుడైనా సరే స్పీకర్ అంటూ లేచి నిలబడితే అందరూ కూర్చోవాలి. కూర్చోకపోతే స్పీకర్ చెప్తాడు, I am on my legs, I name you, నేమ్ you అంటే పేరు కానీ స్పీకర్ చెప్పి ఏంటి నువ్వేం చేస్తున్నావు అని అంటే అది రికార్డ్ అవుతుంది. అది రికార్డ్ అయితే అది చాలా అవమానం. సభా సాంప్రదాయాల్ని పూర్తిగా అతిక్రమించినటువంటి వ్యక్తిగా నేమ్ you అంటే చాలు. ఈవేళ స్పీకర్ గారు లేచి నిలబడి ఆయన కూడా ప్రమాణం తీసుకుంటాడు. ముఖ్యమంత్రి గారు ప్రమాణం చేయించడం ఏంటి? స్పీకర్ అంతగా చేయించాలి సభలో అంటే ఎజెండాలో పెట్టి స్పీకర్కి ఇవ్వాలి, స్పీకర్ చేయించాలి అందరి చేత. అప్పుడు అపోజిషన్ వాళ్ళు చేయలేదండి, వైలేషన్ అవుతుంది. ఏంటి ముఖ్యమంత్రి గారు లేవటం ఏంటి, స్పీకర్ లేచిపోవటం ఏంటి, ఆ ప్రమాణం ఏంటి? ఒక్క నీటి బొట్టు వృధా చేయను. ఏదో మనం రోజు పేపర్లో చూస్తుంటాం, తల్లిదండ్రులను ప్రేమించము, పెద్దలను గౌరవించము, ఇవన్నీ మళ్ళీ ప్రమాణం చేయించాలా అంటే ఎన్నాళ్ళు కూడా మనం పాటించట్లేదన్నమాట.